Hello, good morning.
Hi అండి, గుడ్ morning. ఎలా ఉన్నారు? ఈరోజు జనవరి 26 republic Day. కానీ ఈరోజు నేను ఉండట్లేదు. సార్ అయితే ఫోన్ చేసి రమ్మన్నారు అనమాట. మా సార్ తెలుసో లేదో పెద్దలకు చెప్పనీలు అన్నారు. ఆ పెద్దల్లో ఒక పెద్ద నేనే కదా, ఆ సార్కి తెలియకపోవచ్చు. కర్మ వాళ్ళకైతే మన వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను, వెళ్తా అన్నారు. ఇక నేనైతే కారుకి వెళ్తున్నానండి. గుంటూరే అనుకోవచ్చు మేబీ. నేను వెళ్తున్నా, ఆటో అయినా వేసుకెళ్తున్నా. లాస్ట్ వీడియో లాగా మనకి ఏదన్నా కొంచెం ఎలా వస్తానికి వస్తాయని 100 200 ఆస్తి అయితే తీసుకెళ్తున్నా. పోతే ఫస్ట్ టైం టాటా టియాగో తోలబోతున్నాను అనమాట. టియాగో చిన్న కారే అయినప్పుడు కూడా టాటా కారు కాబట్టి కొంచెం గర్వంగా ఉంది టాటా కారు తోలుతున్నానని. దాని విషయం వెళ్తున్నా. టైం అయితే 8:30 అయింది. నేను 9 గంటలకు కారు తీయాలి. బాపట్లో అరగంటలో అయితే వెళ్ళిపోవాలన్నమాట ఫాస్ట్ ఫాస్ట్గా. ఇక ఇప్పుడు దాకా సితారా ఏది? సితారా అనేసి ఇంగ్లీష్లో
Sitaram మీ నాన్న వెళ్తున్నాడు.
వాళ్ళకి ఏం చేసేది స్పీచ్ ఇచ్చారంట.
స్పీచ్.
వీళ్ళందరూ ప్రాక్టీస్ చేస్తున్నారు, వీళ్ళిద్దరు ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక సిరి సంగతికి వచ్చేవారికి సిరి వాళ్ళకి మీ పేరెంట్స్ తీసుకొస్తే రెండమ్మ అన్నారంట. స్కూల్ వ్యాన్ ఏం పంపించట్లేదు కాబట్టి సిరి వాళ్ళ పాత స్కూల్కి అయితే వెళ్ళబోతుంది. అది విషయం అనమాట. ఇంకా మనం దారిలో మాట్లాడుకుందాం. కాకపోతే నన్ను రమ్మన్నారు కాబట్టి ఒక సంఘ పెద్దగా, ఒక చైర్మన్గా, స్కూల్ చైర్మన్గా నేను వెళ్ళట్లేదు కాబట్టి ఝాన్సీని అయితే వెళ్ళమన్నాను.
ఓ
చూద్దాం ఆమె ఏం చేసిద్దో ఆడకెళ్ళి. ఏమి అది విషయం.
సరే సరే
టైం లేదురా. జాగ్రత్త, అట్టగా పట్టుకో.
నానా
అట్టగా పట్టుకోమ్మా.
గట్టిగా పట్టుకో, వదలమాక.
గట్టిగా పట్టుకో. పట్టుకో.
Bye bye bye, జాగ్రత్త.
జాగ్రత్త, బాయ్.
Bye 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 bye.
ఇదిగోండి స్కూల్ దగ్గర అయితే రెడీ చేశారు. స్పీచ్ బాగా చెప్పాలి మీ ఇద్దరు. ఒక్కటి రాలేదు, మొత్తం వచ్చిందా? సరే నువ్వు కూడా ఏమైనా చెప్తావా?
అమ్మ వీడియో తీసిద్దిలే, సరేనా? బాగా చెప్పాలి. ఇక్కడండి జెండా కార్యక్రమం. సార్ వాళ్ళు ఫోన్ చేసి Anil జెండా కర్ర ఒకటి కావాలంటే వేరే వాళ్ళ ఇంటి దగ్గర అయితే తెప్పించారనమాట ఈ కర్ర. అది పరిస్థితి. రైట్ రైట్ టైం అయిపోతుంది. సేమ్ అపార్ట్మెంట్ అండి, లాస్ట్ టైం వచ్చాను కదా ఆ చివరి కారు. ఇప్పుడు మనం వెళ్ళబోయేది ఈ టాటా టియాగో. టాటా వాళ్ళ కార్లు బాగుంటాయి. ఫస్ట్ టైం తోలబోతున్నా ఈరోజు. సార్ కోసం వెయిటింగ్. Same lift. సార్కి ఫోన్ చేశానండి, ఒక గడియ సమయం పట్టిద్ది అన్నారు. టిఫిన్ చేసిరా అమ్మ ఈ లోపు అన్నారు. హడావిడికి వచ్చా, జనం అయితే చేయొస్తారా కానీ ఆపకుండా వచ్చా. 9 అయిపోతుంది కారు తీయాలని. కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి సిచ్యువేషన్స్, లేకపోతే నిదానంగా జనాన్ని ఎక్కించుకొస్తే 100 రూపాయలు వచ్చాయి. టాటా టియాగో ఫీలు, టాటా కార్లు పట్టుకుంటా ఫీల్ మామూలుగా ఉండదండి, ఎస్పెషల్లీ నాకు. సైకిల్ వస్తాయి. బాగుందండి, కాకపోతే చిన్న కారు బాగుండేది. కానీ ఆ డోర్ సౌండ్ చూడండి, డబ్ అనిద్ది. కొన్ని కార్లు మన తాటేకలు మాతో వస్తాయి అన్నమాట డోర్ వేస్తే. ఏ కార్లు పేర్లు ఏం చెప్పనులేండి, కొన్ని కార్లు బాగుంది. కాకపోతే ఏ గుంటూరు విజయవాడ ఎటు వెళ్తలేదండి. జస్ట్ మనం బాపట్ల రైల్వే స్టేషన్కి వెళ్ళి ఒక ఇద్దరిని పికప్ చేసుకుని నండూరి చుండూరుపల్లి అక్కడ ఉంది, అక్కడ వరకే వెళ్ళేసి అక్కడ ఈవినింగ్ వరకు స్టే చేసి అక్కడ నుంచి రావాలంట సార్ అయితే చెప్పారు. రాగానే 200 ఇచ్చి నీ దగ్గర పెట్టుకోమ్మా, టిఫిన్ చేసేసి నీ దగ్గర పెట్టుకో, మిగతావి మధ్యాహ్నం భోజనం చేద్దాం అన్నారు. అట్లా ఉండాలండి. కొన్ని కార్లకి వెళ్తే మనం ఫోన్ చేయాలి, ఏమంటే భోజనం టైం అవుతుంది ఏంటి పరిస్థితి అని. That is not right.
Good morning అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇందాక చెప్పాను గుడ్ మార్నింగ్, మళ్ళీ కనబడి చెబుతున్నాను. పిల్లల్ని అయితే వీడియో తీయడం కుదరలేదండి, అందువల్ల అయితే చూపించలేకపోయాను. పిల్లలు అయితే ముగ్గురు కూడా వెళ్ళిపోయారు. సిరి కూడా యూనిఫామ్ వేసుకుంటే బాగుండేది అని సిరి యూనిఫామ్ వేసుకోమని చెప్పి అన్నాను. కాకపోతే సిటీకి లూజ్ అయిపోద్ది అని చెప్పానని సివిల్ డ్రెస్సులు అయితే పంపించానండి. అదేవిధంగా నేను కూడా బయలుదేరి వెళ్తున్నాను. నాకు కొంచెం పనులు ఉన్నాయి, అందువల్ల వాళ్ళతో పాటు కలిసి అయితే వెళ్ళలేకపోయాను. అదండి సంగతి. మా ఆయన గారు చెప్పిన కోరిక మేరకు అయితే నేను కూడా స్కూల్కి అయితే వెళ్తున్నాను. అదేవిధంగా పిల్లలు అయితే స్పీచ్ చెప్పబోతున్నారు కదా, అబ్బో ఏం మాట్లాడతారో దగ్గరుండి అయితే చూడాలన్నమాట.
భయపడతారా ధైర్యంగా చెబుతారా అనేది చూడాలి ఖచ్చితంగా. నేను కూడా ఎదురు చూస్తున్నాను ఇప్పుడిప్పుడా అని చెప్పానని. అదన్నీ సంగతే. ఇకపోతే అక్కడ మా స్కూల్లో అయితే, మా ఊరు స్కూల్లో రిపబ్లిక్ డే అంటే అందరికీ తెలిసిందే ఎలా చేసుకుంటారని. కాకపోతే మా ఊరు స్కూల్లో ఎలా చేసుకుంటారనేది నేను మీకైతే వీడియో తీసి అయితే పెడతానండి, చూడండి.
మీ అందరికీ కూడా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గ్రామస్తులందరికీ కూడా మీ అందరికీ కూడా పేరు పేరున రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ
అమ్మాయి ఆ రోజు రాలే, లాస్ట్ రోజు బాగుందని పంపించలేదుగా.
ఈరోజు సితారా చిన్న స్పీచ్.
పెద్ద చెప్పాలి.
ఏం కాదు, నువ్వు
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
మీరు ఆగండి రా, అమ్మాయి చెప్తుంది.
ఎంతసేపు చదువుతావా?
ఒక్క నిమిషం కూర్చో, తర్వాత లాస్ట్ చెప్పు.
హన్సి, ఈరోజు హన్సి ఫోర్త్ క్లాస్.
పెద్ద చెప్పు.
గట్టిగా చెప్పాలి.
Good morning everyone. My name is Ansi. I am studying 4th class. Today is 26th January and we are celebrating 77th Republic Day. At first, I wish you all a very happy Republic Day. Republic Day is the national festival of our country. Our constitution came into force on 26 January 1950. The constitution is the supreme law of India. We should always respect our constitution. I am proud to be an Indian and I love my country very much. Thank you one and all. Jai Hind, Jai Bharat.
జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారము. నా పేరు మార్పు అక్షయ. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఇక్కడికి విచ్చేసిన అందరికీ 77వ గణతంత్ర దినోత్సవము శుభాకాంక్షలు. ఈరోజు మన గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి కారణం మన భారతదేశానికి.
కలిపి చెప్పండి ఇద్దరు.
Aeroplane,
చిన్నగా మహిమ.
D O R Telugu D U C K duck C R U M drum K I కన్నులు A I R A G N D eagle N D P H S N F I S H fish చేప F R O G frog కప్ప F L A G flag జెండా F L O W R flowers పువ్వు G O A T goat మేక G A T E gate ద్వారం G U N gun G U N gun H E H O S H O R R S E horse గుర్రం. H A M M E R H I C I O U మంచిలు I N S E T T insect I C G E R M I
రెడీగా ఉంటాం.
J U J A G U A R jaguar చిరుత. J E P G.
పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. స్కూల్లో అయితే అందరికీ పెన్సిళ్ళు
ఎరేజర్లు, షార్ప్నర్.
ఇచ్చారంట. వాళ్ళు ముగ్గురు అయితే అందులో పెట్టుకున్నారు. అదేవిధంగా స్వీట్ ఇచ్చారు అందరికీ. నాకు కూడా. నేనైతే ముందు వచ్చేసాను. ఇంకా వీళ్ళు స్వీట్ తీసుకుని ఆ పెన్సిల్ ఇచ్చారు.
నీకు వచ్చారా? ఏది నీది?
నా ఫ్రిడ్జ్ మీద ఉంది. అదండి సంగతి. చూశారు కదా, స్కూల్లో అయితే అలా జరిగిందనమాట. సితార అయితే స్పీచ్ చెప్పలేకపోయింది. లాస్ట్ లైన్ అయితే ఒకటి రాలేదంటండి. సార్ కూడా చెప్పారు నాకు, పర్లేదు సార్ అని చెప్పి అన్నాను. అన్సీ మాత్రం ధైర్యంగా అయితే చెప్పింది. సితార విషయంలో మాత్రం వెళ్ళి నుంచుంది, తడబడింది. ఇక వద్దులే అని చెప్పాను నన్ను అయితే పిలిచేశారు. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అదండి సంగతే. ఇక రిపబ్లిక్ డే అయితే ఇలా జరిగిందనమాట. మాకు ఇంట్లో అయితే పనులు అయితే ఉన్నాయి. గబగబా పనులు అయితే చేసుకుని ఈరోజు సెలవే కాబట్టి పిల్లలైతే మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామని చెప్పి అంటున్నారు. అదేవిధంగా మాకు బుధవారం నుంచి అయితే మిరగాయలు స్టార్ట్ అవుతాయి అని చెప్పానని అన్నారు. ఇందాకే నాకు మా దయమాత అయితే చెప్పింది. అది ఏ విషయం ఏందని చెప్పాను అనేది నేనైతే వాళ్ళని తీసుకుని వెళ్ళి అయితే కనుక్కుంటాను. అదండి సంగతి. ఇక నేనైతే సెలవండి. బాయ్.
నండూరు అయితే వచ్చానండి. మనకి పొన్నూరు దగ్గరలోనే. ఇక్కడ భోజనం చేయడానికి కూడా ఏమి ఉండవు అనమాట. ఏ ఊరే కథం అయిపోయింది. ఊరు చివరికి వచ్చేసాను. అక్కడ చెట్టు కింద బండి పెట్టుకుందామని వచ్చానండి. ఇక్కడ కాస్త ఉంది, ఏమన్నా బళ్ళు వస్తాయేమో చూడాలి. ఇక్కడ చెప్పిన కదండి భోజనం చేసేదానికి ఉండవు. అక్కడ ఫ్రూట్స్ ఆటో ఒకటి తగిలింది. ఒక 50 రూపాయలు ఇచ్చి అదొక ఫ్రూట్ అదొక ఫ్రూట్ తీసుకుంటే మన పని అయిపోద్ది. చూద్దాం. 2:30కి మనం డ్యూటీ కంప్లీట్ అయిపోయిందండి. Tata Tiago bye bye. Cover వేస్తే మన పని అయిపోయింది అనమాట. కారు పెట్టేసి అయితే వస్తున్నానండి మనోడి దగ్గరికి. అయితే మేడం ఏం చేశారంటే చాలా అంటే చాలా ఆప్యాయంగా పలకరించారు. మ్యారేజ్ అయిందంటే ముగ్గురు ఆడపిల్లలు అండి అన్నాను. అయితే మనకి మన బాబుది బర్త్డే జరిగిందంట. అయితే కొన్ని అరిసెలు ఇంకా బిస్కెట్స్ చాక్లెట్స్ ఇచ్చారు. మేడం వద్దు మేడం అనకుండా, అయ్యో తమ్ముడు లాంటి వాడు తీసుకెళ్ళమ్మా పర్లేదని చెప్పన్నారు. ఏదైనా ఒకటండి, నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు. ఎక్కడికి వెళ్ళాం మనం మర్యాద ఇస్తే మనకి మర్యాద ఇస్తారనమాట. ఇవ్వండి అరిసెలు, పోతే చాక్లెట్ బాక్స్ బాబు చేతే ఇప్పించింది, చెల్లెళ్ళకి ఏమనరా అని చెప్పేసి. ఇదిగోండి మా వాళ్ళు పండగ చేస్తారు వెళ్ళినాక. ఇక ఇంటికి వచ్చానండి. ఏంది మా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు?
ఏ సుయ్యి అంటుంది.
పిల్లలేరే?
ఆడికి వెళ్ళారు. అబ్బో దొరికినాయా?
దొరకలేదు, అమ్ముతుంటే కొనుక్కొచ్చా. దొరకలేదు, అమ్ముతుంటే కొనుక్కొచ్చా. మరి ఏడ దొరకదు? ఇగో పిల్లల ఖర్చులు, స్వీట్ బాక్స్, స్వీట్ ఏందో.
సరే కంట్లో ముందేలదా?
అరే అరే నువ్వు చెప్పాలిగా 2-3 సార్లు ఫోన్ చేసు.
ఓ
ఇట్రా, నీ కళ్ళ కళ్ళకు తీరిపోతారా? ఇట్రా యువతలు తిరిగా.
గుచ్చుకుంటుందా? గుచ్చుకుంటుంది.
ఏడా ఊరి బాబు కన్ను.
కాటికి కూడా పెట్టుకుంది ఆయన, అసలు ఏం లేదు.
ఇప్పుడు ఆ కంటికి మనం వైద్యం చేద్దాం.
దురద వచ్చేస్తుంది,
ఇప్పుడు
దురద వచ్చేస్తుంది, కింద పీకేద్దాం అనిపిస్తుంది.
పీకితే పీకేవాళ్ళే కానీ తల కిందకి దింపి చూడు ఒకసారి.
పీకితే పీకా ఇదేం చేపలా? వామ్మో సిరి, అసలు మామూలు విషయం కాదు. అన్నీ చేపించి రావాలి కయా.
ఇంటికాడ ఆడవాళ్ళు ఖాళీగా పడి ఉండాలన్న, వాళ్ళు వచ్చి లాక్కెళ్తున్నారు చేస్తాం చేస్తామని.
అవి చేసేసరికి లేట్. పొద్దునే గోరు ఇరగదీసేసా, కొంచెం ఇరిగిందని.
లేపు తీ బయటికి. ఇవండి లాస్ట్ వీడియోలో 2 సార్లు తిరిగి వచ్చాం కదా, ఇంకా నాకు మనసు ఒప్పలేదు.
అవును అక్క.
అబ్బా,
అదే కదా.
ఇది వాస్తవానికి ఒక చేప కూడా తేవచ్చు. నా తలకాయలో నా తలకాయలో అంటున్నామని ఎంతో తెలుసా? 400.
అమ్మో 200.
ఒక్కొక్కటి సంగతి కాదు, అది మొత్తం 2.5 కేజీలు.
అవునా?
కేజీ 170 రూపాయలు అంట. అది ఇంకా 40 రూపాయలు తగ్గించి ఇచ్చాడు.
ఏం చేపలు ఇవి?
అయ్యే రాగండ్లు.
రాగలేనా?
ఏ ఒకసారి కింద చూపించు.
ఏడు మళ్ళీ రోడ్డు మీద ఎందుకు?
తలకాయ, నీ తలకాయలు చూపించు.
మళ్ళీ ఈగలు వచ్చేస్తాయి రోడ్డు మీద.
ఒక చేప ఏమో 220 రూపాయలకి వచ్చింది.
ఏం సొట్ట ఉందా ఏంది జన?
ఒక చేప 220కి వచ్చింది. ముందు ఒక చేప తీసుకున్నా.
అయితే మళ్ళీ తలకాయలు తీసుకొచ్చావా?
ఏందో మనసు ఒప్పలేదు. తలకాయలు తలకాయలు అంటున్నావు కదా, పద్దాక ఖర్చు పెడతాం అంటలే అని చెప్పి వాళ్ళు ఇచ్చిన డబ్బులు వీళ్ళకి ఇచ్చేసి వచ్చేసా.
సరేలే, thanks. సిరి వచ్చేసరికి ఇప్పుడల్లా తీసుకురాకూడదు సిరిని.
మా అమ్మ కూడా వీళ్ళు లేకపోతే చేసింది. చేసుకుంటావా?
ఆడికి వెళ్తే వండిద్దిగా.
నాకు సంబంధం లేదమ్మా, నువ్వేమైనా చేసుకో. అదండి విషయం. వీడియో ఎంతటితో అయితే క్లోజ్ చేద్దాం. ఆ చేపలేంది, ఆ కథ ఏంది, మా అమ్మ చేత వండిద్దాం వండిద్దాం అంటాం చాలా నుంచి.
పొయ్యి మీద వండిద్దాం పాడ.
ఏడ కూడా ఉంది పోయి, ఏడ కూడా ఉండొచ్చు.
తీసురా వెళ్ళు.
సరే, ఏదేమైనప్పటికి కూడా మీరు ఫర్దర్ వీడియోలో అయితే చూడండి. ఏడో ఆడో ఏడో ఏడో ఒక చోట మా సిరి కోరిక తీరింది, ఈ తలకాయల కోరిక కూడా తీరింది. ఇప్పుడు స్టిల్ ఈ క్షణం కన్ను ఆ దురద ఏం గుర్తుకు రాదు, తర్వాత తిన్నాక గుర్తొచ్చిద్దేమో కదా.
వస్తుంది అయినా కానీ దీన్ని కప్పేస్తుంది.
కానీ దాన్ని అదే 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 అంటుంది. అదండి విషయం. ఈరోజు ఒక 850 రూపాయలు సంపాదించాము. అందులో ఖర్చులు పోయినాయిలేండి. ఏదైనప్పుడు కూడా సిరి ఎప్పటి నుంచో అడుగుతుంది కాబట్టి, సిరికి చేపలు తీసుకొస్తే నాకు తలకాయలు వస్తాయని ఏమనుకుంది కాబట్టి, వీళ్ళిద్దరు తింటే నేను కూడా మా ఫ్యామిలీ అందరూ తినవచ్చు అని చెప్పి నేను అనుకున్నాను కాబట్టి తీసుకొచ్చాను.
Thanks.
ఇంకో వీడియోలో కలుద్దామండి. బాయ్.
బాయ్ అండి.